జగతిలో సకల శాస్త్ర శ్రౌతముల కంటే ఘనమైన హోమ యాగముల కంటే ఏ గురువైన సౌవర్ణ గోదానముల కంటే సకల వ్రతోపవాసముల కంటే జనసమ్మతంబైన చలివెందరల కంటే తరచుగా పెట్టు సత్రముల కంటే ఏ అధికమైనట్టి కన్యాదానముల కంటే స్థిరముగా తవ్విన చెర్ల కంటే అన్ని సత్కార్యములు చేసినంత కంటే చిత్తమున నీ భజన సేయుటుత్తమంబు. ఊ చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ ఆ నరహరి భక్తజనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, ప్రపంచములోని సకల శాస్త్రముల కంటే, వేదాల కంటే, ఘనమైన హోమాల కంటే, యాగాల కంటే, సువర్ణదానం గోదానాల కంటే, సకల వ్రతాల కంటే, ఉపవాసాల కంటే, అందరికీ ఇష్టమైన చలివేంద్రాల కంటే, తరచుగా పెట్టే సత్రాల కంటే, గొప్పదైన కన్యాదానం కంటే, స్థిరముగా తవ్వించిన చెరువుల కంటే, అన్ని సత్కార్యాలు చేయుట కంటే మనసులోని భజన చేయడమే ఉత్తమమని కుండబద్దలు కొట్టినట్లు చెబుతాడు శేషప్ప. ఈ పద్యములో కంటే అనే మాట పదే పదే వాడుతూ మధ్యలో ఒక శబ్ద మాధుర్యం కలిగిస్తాడు కవి. ప్రతిరోజూ మనం చూసే అంశాలనే ఉదాహరణలుగా పేర్చి వాటికంటే గొప్పగా ఉన్న అంశంగా భక్తిని చూపిస్తూ భక్తి తత్వాన్ని ప్రదర్శిస్తాడు శేషప్ప.